హాయ్, హ్యాపీ మండే మీ అందరికీ. శ్రావణ రెండో సోమవారం. <laughs> సో ఈరోజు శ్రావణం సెకండ్ మండే అన్నమాట. శ్రావణం అంటే పార్వతీ శివులకు చాలా ఇష్టం. మనం వరలక్ష్మి పూజ అట్లా చేస్తాం కదా, మహారాష్ట్రలో వాళ్ళు చూసిరా స్పైడర్ మ్యాన్ ఫోన్ పెట్టాలంటే మహారాష్ట్రలో వాళ్ళు సోమవారాలు పూజలు చేస్తారన్నమాట. సో నా పూజ ఫినిష్ అయిపోయింది పొద్దు పొద్దున్నే. ఆ తర్వాత నాది వంట కూడా అవుతుంది. ఫ్యాన్ వేసుకున్నానా? ఎట్రా ఎటు? సో నిన్న ఈవినింగ్ నేను సర్వపిండి పెట్టుంటాను, ఎందుకంటే నాకు ఏ రోజైతే ఉపవాసం ఉన్నా, నాకు పూజలు ఉన్నప్పుడు ఏంటంటే పొద్దు పొద్దున్న టిఫిన్ అవ్వదు. సో తేజ్ అంటే ఎట్లా తినిపోడు, శేఖర్ ఏంటంటే ఇక మార్నింగ్ చాయ్లో తినేస్తాడని చెప్పేసి. తర్వాత ఏంటంటే ఈరోజు ఏం వంట చేస్తాను చూపిస్తాను. తేజానికి పొద్దున దోశలు వేసి ఇచ్చాను, రైస్ అయ్యింది, వాడికి బాక్స్ ఇచ్చి వెళ్ళి కొన్ని సామాన్లు ఇచ్చేది ఉంది వ్రతం కోసం. తర్వాత ఏంటంటే హోమ్ గ్రోన్ మేతి కూర పప్పు అన్నమాట. సో ఇది మేతి మన ఇంట్లో నేను పెట్టింది. సో దాంతో పప్పు వేస్తుంది. నాకు మెంతి కూర పప్పు కానీ ఉల్లాకు పప్పు కానీ బాగా ఇష్టం. కానీ బై బ్యాడ్ లక్ ఏమో ఎవరైనా వచ్చినప్పుడు నేను ఆకుకూరలు వండనండి, మేము ఉన్నప్పుడే వండుతాను ఎక్కువ. హోమ్ గ్రోన్ అంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. మళ్ళీ ఈ పప్పు నాకు ఎక్కువ ఇష్టం, ఎల్లిపాయలు ఎక్కువ వేసి చేయాలి, చిన్న మంట మీద ఇంకా ఫ్రై చేయాలన్నమాట, బాగుంటుంది. తేజు కూడా ఆకుకూరలు బాగా తింటాడు. తర్వాత this is dosa batter. నా ఫోన్ ఫార్మేట్ అయినాక చాలా వీడియోస్ పోయినాయి తెలుసా అండి, చాలా అంటే చాలా వీడియోస్ పోయినాయి. నేను నెయ్యి కూడా రెడీ చేసి ఉంటే నేను మీకు చూపిస్తాను. సో ఈ దేవుడి ప్రసాదాలకు ఏం వాడను, ప్రసాదాలకు ఈ నెయ్యి వాడతాను, ఆవు నెయ్యి. సో ఇది నేను ఇంట్లో వేసిన నెయ్యి, ఫుల్ వీడియో తీసాను తెలుసా. పూస పూస వెన్న పూస లాగా ఉంది. ఓన్లీ 10 డేస్ మళ్ళీ తోటి, దీనికంటే ఎక్కువ, ఎందుకంటే నేను మక్కట్లలో ఆ నాన్నలో ఇంట్లో వేసుకున్నాను అనమాట. దీనికంటే ఎక్కువ నెయ్యి ఇక్కడ దాకా వచ్చింది. సో ఇప్పుడు కూడా డైలీ మలాయి తీసి పెడతా ఉన్నాను తెలుసా. ఇది ఫ్రిడ్జ్లో పెడితే మనకు మలాయి ఇంకా గట్టిగా పడుతుంది, తర్వాత తీయాలి. ఏమిరా ఇంకో ఇది ఇల్లు ఎంత సరిందో మళ్ళీ అన్ని కింద పెడతా ఉంటాడు. సో ఈ సెల్ఫ్లు ఈరోజు ఖాళీ చేయాలండి, చూడాలి ఎంతవరకు వీలైతే అంతవరకు పని చేసేసుకోవాలి. ఇది మలాయి అండి, this is full of malai, just 5 days malai. ఇదంతా బాగా అనిపిస్తుంది ఇంట్లో ఇట్లా వెన్న అది చేయడం. బండారా సరే నువ్వు ఆమ్ దిద్దుపా, నీకు అన్నం తినబెట్టేస్తాను. టైం 10:30 అయింది. ఏంటంటే దోశ అప్పబోయానా? సరే నేను రేరు వేసి కొన్ని పనులు.
పెరుగు తోడేయడం. ఇది నాకెందుకో పెరుగు నేను వేస్తే సరిగా తోడుకోదన్నమాట. ఇది ఇంకొంచెం తోడుకున్నాక ఫ్రిడ్జ్లో పెడదాం. ఇంట్లో ఉన్న బాక్స్లో బాగోతాం, బోల్డ్ అన్ని బాక్సులు వెనకాల ఇవి. చేత కాలేదు, దేవుడు బోల్ తోమలేదండి. ఇవన్నీ ఒకసారి రేపు మొత్తం తోమిస్తాను. ఇది రాగి దానిలో పంచామృతం కలపొద్దు అక్క అన్నారు. మరి దేవుడికి వద్దని దీంతోటే కదండి మనం అభిషేకం లాంటివి చేస్తాం. ఏం కాదురా, భయపడ్డాడు. ఏం కాదు వదిలే. ఏడు తాకింది ఏడాదైనా కూడా ఇవ్వాలి అంటే 12,000 అయితే ఏడాదికి నెలకు 1000 అంటే 2 నెలలు 24,000, అసలు 6,000.
అదే అసలు 6,000.
30,000.
అసలు 6,000, మిత్తి 24,000.
అంటే నెలకు 1000 రూపాయలు. కానీ నువ్వు 2 నెలల తర్వాత నీ ల్యాండ్ అన్ని క్లియర్ అని ఇస్తావు కదా. అంటే ఎంత అవుతుంది? నెలకు 1000 రూపాయలు అంటే 2 ఏళ్ళు 24,000, మళ్ళీ అసలు 6,000, 30,000 ఇవ్వాలి. రాసుకో, లే మిత్తే ఇచ్చుకోవచ్చు నువ్వు ఇప్పటి నెల నెలకి.
సరిపోతాయి.
ఇగో ఇటు చూడే, మనకే సామాన్ ఉంది మరి అయితే.
ఒకటే ఏదో ఉన్నా ఒకటే కవరా డబ్బనా?
సో మొత్తానికైతే తేజు గారికి లంచ్ బాక్స్ ఇచ్చి మేము వెళ్ళాలి లింగంపల్లికి. లింగంపల్లిలో ఏంటంటే అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి అన్నట్టు. మధ్యాహ్నం వెళ్తే ఏంటంటే మనకి రష్ ఉండదు, తేజు ఉండడు, ఆమా ఉండదు. సో అదే మనం ఈవినింగ్ వెళ్ళామనుకోండి చాలా రష్ ఉంటుంది. తేజు ఉంటే షాపింగ్కి పెద్ద ఇంపార్టెన్స్ చూపించాడు అనమాట. సో ఆగమాగం చేస్తాడు. వాడికి షాపింగ్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇది తేజు వాళ్ళ స్కూల్, థర్డ్ వరకు ఇక్కడ ఉంటుంది. అండ్ ఆఫ్టర్ థర్డ్ వెనకాల పెద్ద స్కూల్ ఉందన్నమాట. సో అక్కడ వెయ్యొచ్చు. సో ఇక్కడ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ జరుగుతూ ఉందన్నమాట. ప్రాక్టీస్ చేసి ఇట్లా నాకు తెలిసి మన చిన్నప్పుడైతే మన ముందే పర్ఫార్మెన్స్ ఉండేది, ఇక్కడైతే ఒక రోజు ముందు నుంచే స్టార్ట్ అవుతుంది. సో మేము వెళ్ళే దారిలో బాక్స్ ఇచ్చి వెళ్తా ఉన్నామా, తేజ్కి వామిటింగ్స్ అయినాయి మ్యామ్ అని కాల్ చేశారు. తేజ్ వాళ్ళ క్లాస్ టీచర్. సో ఎక్కడికి వెళ్ళలేదు, మళ్ళీ వచ్చేసి తేజ్ వాళ్ళ స్కూల్కి వచ్చి తేజుని తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చామన్నమాట. సో ఈరోజు నేను ఏం చేస్తాను తెలుసా, దహి అది ఏమంటారు వీటిని, చల్ల చారు, మజ్జిగ చారు పకోడాలు అన్నమాట. సో కడీ పకోడా అంటారు, బాగుంటుంది. పకోడా చేసి కడి అంటే మజ్జిగ పులుసులో వేసుకోవాలి, తింటుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ మెంతి హోమ్ గ్రోన్ నిన్న తెంపాను కదా, సో అది మెంతి పప్పు వేసాను అనమాట. నాకు ఇట్లా ఇష్టం మెంతి కూర, రెడ్ పప్పు కానివ్వండి, మెంతి కూర పెసరపప్పు కానివ్వండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇదిగో మనకు టేస్ట్ బాగుంటుంది దహి పకోడా, ట్రై చేయండి ఒకసారి.
దహి పకోడా కాదు, కడీ పకోడా. ఏం నార్మల్ పకోడీలు ఇవన్నీ. చల్లచారు చేసినాక అందులో వేసుకోవాలి. చల్లచారులో శనగపిండి కలిపేసుకోవాలన్నమాట. తర్వాత నేను నెయ్యి వేస్తూ ఉన్నాను అనమాట. తేజువాడు వాళ్ళ డాడీతో ఉన్నాడు. సో నెయ్యి ఒక 10 రోజుల మీగడతోటి వేస్తూ ఉన్నాను. బాగానే వెళ్తుందండి. నేను ఎంత వెళ్తుంది అనుకోలేదు. ఆ 2 టైమ్స్కి ఇంచుమించు పావు కేజీకి దగ్గరలో వెళ్ళిందండి. చూపిస్తాను నేను మీకు. సో ఇది మొత్తం చిన్నప్పుడైతే ఇది మేము ఈ పొట్టు అన్నంలో కలుపుకొని తినేవాళ్ళం, బాగా అనిపించేది. ఇందు అప్పుడు ఆ టేస్ట్ బాగా అనిపించేది. ఇప్పుడు అంత స్పెషల్గా ఏం అనిపించట్లేదు అనమాట. సో ఇది మనకి నేను చిలకడం లాంటివి ఏం చేయట్లేదు. మొన్న ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ పడితే ఐసింగ్ క్రీమ్ లాగా అయిపోయింది అనమాట. మనకి కేక్ మీద క్రీమ్ ఉంటుంది కదా, అట్లా అయిపోయింది. సో ఇది స్ట్రెయిన్ చేసిన పెరుగు, మా స్ట్రెయిన్ చేసిన హోమ్ మేడ్ ఘీ అన్నమాట. చూడండి, పూస పూస వెన్న వెన్న ఇంట్లో వేసిన నెయ్యి. సో ఇది వేస్టేజ్. నేను చక్కెర వేసుకుని తిన్నాక ట్రై చేశాను, బట్ హారబుల్, ఘోరంగా ఉందన్నమాట. అవే మీగడ పొట్టు అన్నమాట ఇది. సో నెయ్యి వేస్తే ఇంత తతంగం ఉంటుంది. కొందరు మిక్సీలో పడితే ఐస్ క్యూబ్స్ వేసి, కొందరు కుక్కర్లో ఉడికిస్తారు. ఇవన్నీ కాకుండా డైరెక్ట్ మీగడే పొయ్యి మీద పెడితే ఈజీ అయిపోద్ది. మనం ఎంత కష్టపడాల్సిన అవసరం ఏముండదు అనమాట. సో తర్వాత ఏంటంటే ఇది ఎందుకు ఉల్టా కనిపిస్తుంది నాకే అర్థం కావట్లేదు. సో తర్వాత తేజుని ట్యూషన్ పంపించి, ట్యూషన్ నుంచి వాడు వచ్చాక వాడిని సన్ దగ్గర ఉంచి మేము వెళ్తున్నాం లింగంపల్లికి. మనకి ఈ వ్రతానికి కావాల్సిన సామాన్ అంతా తీసుకొని, అలాగే ఇది ఉంటుంది కదా కామాక్షి దీపం, వెండిలో ఎన్ని తులాలు అవుతుంది ఏంటి అనేది కనుక్కొచ్చుకోవాలి. రేపు కొంటాను కామాక్షి దీపం, ఇవాళ కొనను. హాయ్. సో ఇవాళ మార్నింగ్ నుంచి ఎక్కువ ఏం షూట్ చేయలేదు. యాక్చువల్లీ షాపింగ్కి వెళ్తాం అనుకున్నాం, ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి కొంచెం షాపింగ్ చేసేది ఉండే, వెళ్తాం అనుకున్నాము. సడన్గా తేజోలా స్కూల్లో బాక్స్ ఇచ్చి నేను షూట్ చేశాను. అప్ టు బాక్స్ ఇచ్చాను, ఇచ్చి వెళ్తానే ఉన్నాం. తేజ 4 టైమ్స్ వామిటింగ్ చేశారని మ్యామ్ కాల్ చేశారు. పొద్దుంచి కొంచెం అనీజీగా ఉన్నాడు, కానీ ఫీవర్ లేదండి, దగ్గు ఉంది. నిన్న ఇక్కడ అంతా ఖాళీ చేయించి చెత్త అంతా కాలబెట్టారు. కాలబెట్టినప్పుడు వద్దురా అంటే వినకుండా పోయి అక్కడ సండే రోజు నిల్చున్నాడు. ఆ పొగంత లోపలికి వెళ్ళింది. రీసెంట్గా సర్జరీ అయింది వాడికి. పొగంత లోపలికి పోయి ఒక్కడే దగ్గు వాడికి, బాగా దగ్గులేస్తుంది అనమాట. సో సడన్గా వామిటింగ్ చేసుకునేసరికి తీసుకొచ్చాను ఇంటికి. ఇంకా బయటికి వెళ్ళి ఇద్దరు పిల్లల్ని పడుకోబెట్టేసి తినబెట్టేసి పడుకోబెట్టేసాను. బయటికి వెళ్ళి ఇందాక పోతే విపరీతంగా అది ఉంది, రష్ ఉంది అనమాట. సో నేను తీసుకున్నాను చూపిస్తాను. నేను నా దగ్గర అమ్మవారి చిన్న రూపు ఉంది కదా, అది గాలిపల్లికి తీసుకెళ్తాను. ఈసారి నేను అమ్మవారి పెద్ద అంటే ఒకటి చెప్తాను ఫ్రాంక్గా, వరలక్ష్మి వ్రతం అంటే ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మనకున్న దానిలో వ్రతం చేసుకోవచ్చు. నా ఫస్ట్ 2 ఇయర్స్ వ్రతాలు నేను అట్లే చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే దేవుడు ఇచ్చాడు కాబట్టి మనం చేసుకోవాలి. మనకున్న స్తోమతను బట్టి మనం వ్రతాలు చేసుకోవాలి. ఇది క్లియర్, ఇది నిజం కూడా, అట్లే చేసుకోవాలండి. సో నేను ఇది రూపు మా అన్నయ్యలు కొనిచ్చారు నాకు. సో ఇది రమ్యకి నేను కొనిచ్చుకుంటున్నాను. అంటే మహారాష్ట్రలో ఏంటంటే గౌరీ గణపతి అట్లా పెట్టుకునేటప్పుడు పుట్టింటి వాళ్ళే గౌరీదేవిలను కొనిస్తారనమాట. సో నేను ఆ లెక్కలో మా ఆడబిడ్డకి నేనే కొనిచ్చాను రూపు. మన దగ్గర కొంచెం మేబీ లెక్క వేరే ఉండొచ్చు, బట్ మా మమ్మీ వాళ్ళు లాస్ట్ టైం రూపు కొన్నప్పుడు నేను మా అన్నయ్య డబ్బులు తీసుకున్నాను, కొన్నాను కాబట్టి. సో ఇది తీసుకున్నాను, పెద్ద రూపు తీసుకున్నాను ఈసారి. అరిచేతి అంతా పైన మళ్ళీ ఇంకా హాఫ్. సో ఇంత రూపు తీసుకున్నాను. ఇంచుమించు నా ఫేస్ అంత ఉంది అమ్మవారి ఫేస్. అసలు ఎంత కళ ఉంది తెలుసా. వెండిది తీసుకోవాలి నాకు ఉంది, కానీ శేఖర్ గారికి వద్దు, ఇట్లా ఎల్లో కలర్ ఫేస్ అమ్మవారిది బాగుంటుంది ఇది. ఈ పీటలు మనకి గృహప్రవేశం పడి, ఇంకా వేరే పీట లాస్ట్ టైం శేఖర్ తీసుకున్నాడు. కొంచెం పెద్దగా అయితే ఏమో అనిపించింది, కానీ నిండుగా ఉంటుందేమో అనిపించి తీసుకున్నాను. సో నెక్స్ట్ చున్నీ పెద్దది, ఎందుకంటే అమ్మవారు పెద్దగా ఉన్నారు కాబట్టి. ఆ తర్వాత దండ. దండ ఏంటంటే నేను ఎవ్రీ ఇయర్ కొత్తది తీసుకుంటాను. వినాయకుడికి వినాయక నిమజ్జనం అప్పుడు వాటర్లో వేసేస్తాం కదా, సో అట్లా అమ్మవారి దండలు సైడ్కి పెడతా ఉన్నాను, మళ్ళీ వాడట్లేదు. సో అట్లా ఈ దండ తీసుకున్నాను, పెద్దగా బాగుందండి. ఇంకా జ్యువెలరీ, శారీ ఇవన్నీ ఆల్రెడీ తెచ్చాను, మీరు చూసారు కదా. సో ఇది గ్రీన్ శారీ కడతాను కాబట్టి వైట్ లైట్ కలర్లో అయితే దండ బాగా కనిపించుద్ది అన్నట్టుగా తీసుకున్నాను. మళ్ళీ కొత్త పసుపు కుంకుమ దారాలు, పసుపు పోకలు, ఖర్జూరాలు అవన్నీ ఉన్నాయి అందులో, పసుపు కొమ్ములు. తర్వాత ఏంటంటే ఇవి మనం ఇచ్చిన వాయినం డైరెక్ట్ కవర్లో పెట్టి ఇవ్వడానికి అనమాట. చాలా మనకి వ్రతానికి ముందు అన్ని రేట్లు బీభత్సంగా పెరుగుతాయండి. ఎందుకో తెలీదు, రేట్లు బాగా పెంచి బిజినెస్, ఇంకా వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు, ఏం అనలేమండి. సో వాళ్ళు సంపాదించేది అప్పుడే కదా అన్నట్టుగా. ఇవన్నీ ఏంటంటే దేవుడి రూమ్లో పెట్టేస్తాను. ఇంకా ఈరోజు వీడియో పెట్టలేదు, ఎందుకంటే కొంచెం పిల్లలకి బాగాలేదు, అవ్వలేదు, వీడియో పెట్టలేదు అన్నమాట. తర్వాత ఏంటంటే నేను చాలా బరువు ఉన్నాయి. యాక్చువల్లీ కలశం తీసుకుంటా అనుకున్నాను, కానీ నాకు కావాల్సిన పీసెస్ ఎక్కడ దొరకలేదు. మళ్ళీ వ్రతం ఉండడం వల్లనేమో మరీ టూ మచ్ 200 అట్లా చెప్తున్నారు ప్రైస్. నాకు కావాల్సిన కలశం ఇంతలో ఉంది, అది నార్మల్గా అయితే 70-80కి వస్తుంది, కానీ మరీ 200 అట్లా చెప్తా ఉన్నారు. సో నేను ఈ బౌల్ తీసుకున్నాను, పెద్దది తట్ట, బరువుగా బాగానే ఉంది. సో ఇవి ఒక 20 పీసెస్ తీసుకున్నాను.
గిఫ్ట్ కింద ఇవ్వడానికి. రిటర్న్ గిఫ్ట్ అనేది మ్యాండేటరీ కాదు, అసలు తాంబూలంలో రిటర్న్ గిఫ్ట్ పార్టే కాదు. సో మనకి ఇష్టం ఉంటే మనం ఇవ్వచ్చు, లేకుంటే లేదు. సో నేను ఫస్ట్ టైం వ్రతం తీసుకున్నప్పటి నుంచి ఒకటి ఇస్తున్నాను కాబట్టి అట్లా. సో మాకేంటంటే మమ్మీ వాళ్ళ దగ్గర సంక్రాంతికి చేసే నోములో కూడా నోముకుంటారు, ఏదైనా ఒకటి బౌల్ లాగా 13 అట్లా నోముకుంటారు అనమాట. సో అట్లా నాకు ఇష్టం. సో నేను తర్వాత ఏ నోములు చేసుకున్నాను కదా ఇట్లా పసుపు కుంకుమలు వాయనం లాగా ఇచ్చి, సో అందుకని చెప్పేసి ఇట్లా ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి తీసుకుంటున్నాను అనమాట. సో అంత లాస్ట్ ఇయర్ వచ్చేసి ప్లేట్స్ తీసుకున్నాం. సో ఈ ఇయర్ ఏంటంటే వాయనం మనం 5గురికి ఇచ్చుకోవచ్చు, 7గురికి ఇచ్చుకోవచ్చు, 11 మందికి ఇచ్చుకోవచ్చు, 9 మందికి ఇచ్చుకోవచ్చు, ఇంకా ఎక్కువ ఎంతమందికి తెచ్చుకోవచ్చు. సో ఈసారి నాకు కౌంట్ చాలా ఎక్కువ అయిపోతున్నారు. సో నేను 20 తీసుకున్నాను ఇవి. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. 21 మెంబర్స్ వరకు ఈసారి వాయనం ఇస్తా అనమాట. ఆ తర్వాత ఏంటంటే బ్లౌజ్ పీసెస్. సో ఇవి బనారసీ టైప్ బ్లౌజ్ పీస్లు అనమాట. 20 ఉన్నాయి మొత్తం అని 20 తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే చిన్న కర్చిప్స్ తీసుకున్నాను. అంటే ఒక బ్లౌజ్ పీస్ ఇవ్వకూడదు కదా, సో ఏంటంటే ఇచ్చే బ్లౌజ్ పీస్ ఏదో వాళ్ళు కుట్టించుకునే టైప్లో మంచి బనారసి ఇచ్చామనుకోండి, ముత్తైదులు హ్యాపీగా కుట్టించుకుంటారు. అండ్ నెక్స్ట్ ఒకటి చిన్న హ్యాండ్ కర్చీఫ్ ఇస్తా. ఎంత బాగుంది తెలుసా క్వాలిటీ. ఇది ఒక పీస్ నాకు 100 రూపీస్ పడింది. 120 చెప్పారు, బట్ 100 రూపీస్కి ఇచ్చారండి. ఆ బౌల్స్ ఏంటంటే కేజీలో లెక్క ఇచ్చారు. అంటే చాలామంది కాస్ట్ అడుగుతారు కదా. సో ఇదేమంటే మనకి 1 పీస్ 120 చెప్పారు, కానీ నేను బల్క్లో 20 తీసుకున్నాను కదా, ఎప్పుడు అదే షాప్లో తీసుకుంటాను అనమాట. సో ఫైనల్గా చూడండి 20 పీసెస్ బ్లాక్ లేకుండా చూసుకున్నాను. 100 రూపీస్కి ఒక పీస్ పడింది, 2000 అట్లా అయింది దీనికి. తక్కువ ఏమి ఇవ్వలేదు. అండ్ ఆ బౌల్ అంటారా, బౌల్స్ వచ్చేసి 3 కిలోలు వెయిట్ అయింది వాటిది. 400కి ఏమో కేజీ ఉంది, అది తీసుకున్నాను. ఆ తర్వాత ఏమంటే ఫ్రూట్స్ అంతే. తర్వాత గాజులు వచ్చేసి మా పక్క అక్క వాళ్ళు పెళ్ళినప్పుడు తెచ్చారంట. సో వాళ్ళ దగ్గర 2 గెడలు తీసుకుంటాను. 12 12 డజన్స్ ఉంటాయి కదా, సో వాయనంలో నేను డజన్ గాజులు ఇస్తాను అనమాట. సో అట్లా మనం 2 కూడా ఇచ్చుకోవచ్చండి. సో నేనైతే డజన్ ఇస్తాను. సో అట్లా ఒక 2 గెడలు అట్లా తీసుకుంటే 24 డజన్స్ వస్తాయి మనకి. దానిలో 2-6 సైజ్ అయితే అందరికి సెట్ అవుతుంది కాబట్టి అది తీసుకుంటాను. ఇది టిల్ నా వరలక్ష్మి వ్రతం కోసం నేను తీసుకున్న ఐటమ్స్. దేవుడు మనకి ఎంత ఇస్తే అంతలోనే ఏ పూజ చేసుకోవాలి. నేనైతే నా వరకు, మీరు నా చూడండి ఓల్డ్ వీడియోస్ కూడా, ఎంత చెద్దరుంటే, ఎంత దుప్పటి ఉంటే అంతే కాలు చాపుకోవాలన్నట్టే నేను ఎప్పుడూ అనుకుంటాను అనమాట. సో దేవుడు ఇచ్చాడు కాబట్టి ముత్తైదులోకి ఇంకా నిండు ఇద్దాం అనుకొని అట్లా తీసుకోవడం. సో మీరు నాకంటే ఇంకా బాగా ఇచ్చుకోవచ్చు, కొంతమంది తక్కువ ఇచ్చుకోవచ్చు, మనకున్న పరిస్థితిని బట్టి ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక చిన్న సజెషన్ ఇవ్వండి నాకు. సో ఎవ్రీ ఇయర్ ఒక వెండి ఐటెం తీసుకుంటాను కానీ మీకు తెలుసు, లాస్ట్ ఇయర్ నేను కలశం తీసుకున్నాను. అంటే అప్పుడు మన దగ్గర డబ్బులున్నా కూడా రితుగాడి చిన్నప్పటి అన్నప్రాసనకి వాడిన వెండి సామాను ఉన్నాయి కదా, అవన్నీ 40 తులాలు వాపస్ ఇచ్చి ఇంకో 4,500 కట్టి 30 తులాల వెండి కలశం తీసుకున్నాను. కలశం పెట్టడానికి స్పెషల్ తీసుకున్నాను అనమాట. సో ఈసారి ఏంటంటే వెండి ఆరతి పళ్ళెము మొత్తం 2 దీపపు కుందెలు, పసుపు కుంకుమది ఆరతి ప్లేట్ తీసుకున్నాను అనుకున్నాను. బయట కూడా 35, 30, 20 తులాల్లో కూడా ఇస్తారు కానీ మరి ఇంతే ప్లేట్ వస్తుంది. సో నేను ఏంటంటే ఏది తీసుకున్నా కొంచెం అంటే నాకు పెళ్ళి ఏం పెట్టట్లేదు కదా, అమ్మ వాళ్ళు 25 30 తులాలు పెట్టినా ఓకే అనుకోవడానికి. సో నేను కొనుక్కోవడం కాబట్టి ఎప్పటికున్నా రేపు నాకు ఇద్దరు వచ్చే కోడళ్ళకు కూడా యూజ్ అయ్యేటట్టు బందోబస్తు తీసుకుంటాను అనుకుంటాను అనమాట. సో అట్లా ఈసారి ఇంకా నేను అట్లా కొనాలంటే అది ఒక కిలో వెండి అయితే నాకు కావాల్సిన ఐటమ్స్ నాకు కావాల్సిన వెయిట్లో బందోబస్తుగా అయితే అని గోల్డ్ స్మిత్ చెప్పాడు. మొన్న వెళ్ళాను కదా నేను రామంతపూర్కి, సో ఆయన చెప్పాడు అనమాట. అందుకని చెప్పేసి అంత వెండి మన దగ్గర లేదు, అంత డబ్బులు కూడా ఇప్పుడు లేవు, ఎందుకంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవన్నీ అయిపోయి బడ్జెట్ తక్కువ ఉందని నా దగ్గర కొంచెం అప్పుడో ఇప్పుడో రెండు మూడు తులాలని చేసేసి నేను బిస్కెట్స్ నేను నార్మల్గా గోల్డ్ కూడా ఒకేసారి రా తీసుకుంటాము. వెండి ఏమంటే నాకు ఆడపిల్లలు లేరు, ఎక్కువ జమ చేసుకుని, కానీ ఎప్పుడైనా ఒకసారి అట్లా టైంపాస్గా బయటికి వెళ్ళినప్పుడు కూడా 5 తులాలు ఒకసారి, 6 తులాలు ఒకసారి అట్లా కొని పెట్టుకుంటాను అనమాట, రా బిస్కెట్ టైప్లో. సో అట్లా నా దగ్గర ఉండింది, ఒక 10 తులాల వరకు ఉంది. 10 తులాల్లో నేను కామాక్షి దీపం తీసుకుంటాను అనుకున్నాను, కానీ వాళ్ళు చూపించారు. నేను రేపు వెళ్తే మీకు వ్లాగ్లో షేర్ చేస్తాను. 8 తులాలకు ఒకటి, 16 తులాల్లో, 16.5 తులాల్లో జత ఉంది కామాక్షి దీపం, ఇంత ఉంటుంది దీపం. కానీ ముడితే ఏంటంటే 8.2 గ్రాములు, 8 తులాలు అంటే 800 గ్రామ్స్, 800 గ్రామ్స్ మీద ఇంకో 200 గ్రామ్స్ ఎక్కువ అన్నట్టు, 8200 గ్రామ్స్. కానీ పల్చగా ఉంది, రేకులాగా ఉంది. సో నాకు కొనాలా వద్దా అర్థం కాలేదు. ఇంకోటి ఏమో 5 తులాలు 6 తులాలు ఉంది, కానీ ఏమైనా రేకులానే ఉన్నాయి. సో మరి అది కొనాలా చేయించుకోవాలా, ఒక చిన్న సజెషన్ అయితే నాకు ఇవ్వండి. ఎందుకంటే ఖచ్చితంగా ఒకటి ఉంది వెండి కాబట్టి ఖచ్చితంగా చాలామంది రూపు తీసుకుంటారు, అమ్మవారి గోల్డ్ రూపు తీసుకుంటారు, సంధ్యల రూపు తీసుకుంటుంది. రమ్య లాస్ట్ ఇయర్ ఒక రూపు తీసుకుంది, ఇంకా ఇయర్ తెలీదు. ప్రతిసారి రూపు తీసుకోవాలని కూడా ఏం లేదండి, ఉన్నదాన్ని పాలు కడిగి కూడా పెట్టచ్చు దేవుడికి. నా రాళ్ళని నేను ఒకేసారి తులంకి 5 రూపులు తీసుకున్నాను, చిన్న బిళ్ళలు.
అవి కడిగి మాలలాగా అల్లి అమ్మవారి మెడలో వేస్తాను అనమాట. అండ్ నా గోల్డ్ వేసేది, ఇప్పుడు గోల్డ్ అయితే లేదు, అమ్మవారి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ వరకు రావచ్చు. సో ఆ రూపు బదులు నేను వెండి ఐటమ్స్ తీసుకుంటా ఉన్నాను అనమాట. సో కామాక్షి దీపం మీ దగ్గర ఎవరిదైనా వెండిది ఉంటే ఎన్ని తులాలది, బందోబస్తుగా ఉందా అనేది నాకు కమెంట్లో చెప్పండి. ఒకవేళ ఉంటే నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో పిక్ కూడా పెట్టండి. ఓకేనా? ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. Bye bye.